హలో అండి, ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే భోగి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా షూట్ చేస్తున్నాను, ఇంకా అది పెట్టేస్తున్నాను అనమాట. ఏంటంటే ఆ రోజు ఇంకా నలుగు పిండి పెట్టుకొని మనం స్నానం చేస్తాం కదా తలంటుకొని. సో దాని తర్వాత వచ్చేసి దీపాలన్నీ తోముకుంటున్నాను అనమాట. నలుగు పిండి కూడా అయిపోయింది అది, అంటే సున్నిపిండి కదా, సున్నిపిండి అయిపోయింది అనమాట. అది కూడా ఇంకా మళ్ళా నేను ప్రిపేర్ చేసుకోవాలి. లాస్ట్ దీపావళికి చేసుకున్నాను, అది వచ్చిందనమాట. ఒక 3 months పర్లేదు వచ్చింది. సో ఒకవేళ మీకు కావాలంటే నా ముందు వీడియోస్లలో ఉంటాయి చూడండి ఎలా తయారు చేసుకోవాలో. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. మనకేంటంటే మన బాడీ కూడా స్మూత్గా ఉంటుంది, చాలా గ్లో ఇస్తుంది అనమాట. సో బయట వాడే బాడీ షవర్లని కొంటూ ఉంటాం కదా, అవి వాటికంటే 10 ఇంతలు గ్లో ఉంటుందన్నమాట. మనకు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకునేది మనం హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. అంటే ఇది వాడితే మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి, ఇన్ఫెక్షన్స్ ఇస్తాయి, కొన్ని బాడీస్కి సెట్ అవ్వదు కదా. ఇలాంటి మనం కొంచెం ఓపికగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకొని చేసుకున్నామంటే మనం హెల్తీగా ఉంటాం అనమాట. సో ఇంకా దాని తర్వాత ఇంకా పూజ రూమ్లో దీపాలన్నీ తోముకొని వాటికంతా అవన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. పసుపు కుంకాలన్నీ. మనకు సండే వచ్చింది కదా మనకు ఇది మన భోగి. సో ఆ రోజు వచ్చి మేము నాన్ వెజ్ తిన్నామన్నమాట. సో అందుకని మామూలుగా అయితే దోశ కూర, వడ కూర ఇలా చేసుకుంటారు కదా, ఇంకా ఆ రోజు మష్రూమ్స్ చేశాను అనమాట. చాలా బాగుందండి. మష్రూమ్స్ ముద్దగా చేసేసి తర్వాత దోశ వేశాను. ఒకవేళ మీరు చపాతీలోకి అయితే కొంచెం చిక్కగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా కుదిరింది, చాలా టేస్ట్ ఉండింది అనమాట. అంటే 2 ప్యాకెట్సే ఉన్నాయి, అవి బాగా కుదురుతుందో లేదో, దోశలకి బాగుంటుందో లేదో అని చేసేసాను. అంత బాగుంది టేస్ట్. దోశ మష్రూమ్స్ ఒక్కసారి ట్రై చేయండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇంకా ఆ రోజు టిఫిన్కి అది చేసేసుకున్నాం అనమాట. ఇవైతే సజ్జపిండి అనమాట. సజ్జ నిప్పట్లు చేస్తామని చెప్పి తెప్పించుకున్నా, బట్ మొన్ననే చేశాను అనమాట సజ్జ నిప్పట్లు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సిగ్నేచర్ డిష్ ఉంటుంది కదా, నాకైతే సజ్జ నిప్పట్లు బాగా కుదురుతాయి అనమాట. అంటే పాకం కూడా పట్టాల్సిన అవసరం లే, చాలా అంటే బేసిక్ కొంచెం కొంచెం టిప్స్ ఫాలో అయినాం అనుకోండి చాలా బాగుంటుంది. ఎప్పుడు వీడియోస్లో చూపించలేదు, ఎప్పుడైనా చేసినప్పుడైతే నేను ఖచ్చితంగా వీడియో అయితే తీస్తానండి. సజ్జలు కూడా మనకు చాలా మంచి హెల్త్ కదా, హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది కదా. సో అందుకని అవైతే ఎక్కువ చేస్తున్నాయి ఈ మధ్య. వీడియో తీసినప్పుడైతే నేను చూపిస్తాను. ఇప్పుడైతే నేను చినిక్క చెక్కల్లాగా చేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం అనమాట, కొన్ని కొన్ని చేస్తామనేసి, కొన్ని మురుకులు, కొన్ని చినిక్క చెక్కలాగా చేస్తామని. సో ఏంటంటే మనకు పండగ అంటే ఏంటి, ఏదో ఒక పిండి వంటలు ఖచ్చితంగా చేసుకుంటాం అనమాట. మనం పండగ రోజు ఎంత చేసుకున్నా కూడా అంటే పండగ రోజు కాకుండా ముందు రోజు మనం కొన్ని ఏదన్నా ప్రిపరేషన్స్ చేసుకుంటాం కదా. సో మురుకులు, తర్వాత చెక్కిలాలు అంటే చెక్కలు, చెనిక్కాయ ఉండల్లాగా లేకుండా చెక్కల్లాగా చేస్తామని చెప్పి కొంచెం కొంచెమే అండి. ఏదైనా నాకు 10 రోజులు 20 రోజులు నిలువ ఉంటే నాకు తినబుద్ధి కాదనమాట. ఫ్రెష్గా 3-4 డేస్ ఉండి తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అన్నట్లు చేసుకుంటా నేను. సో ఫస్ట్ టైము కరెక్ట్గా వేస్తున్నాను అనమాట. అంటే పక్కా ట్రెడిషనల్గా చేస్తున్నా. ఎందుకంటే మామూలుగా నేను మురుకులు చేస్తే అందులో జొన్న పిండి అని, రాగి పిండి అని ఇట్లా వేరే వేరే పిండ్లన్నీ కలిపి చేస్తాను అనమాట. అంటే హెల్త్ మైండ్లో పెట్టుకొని. బట్ ఈసారి ఖచ్చితంగా ట్రెడిషనల్గా చేయాలి, పాత వాళ్ళు ఎలా చేస్తున్నారో అలాగే చేయాలని చెప్పి చేశాను.
సో మీరు మినపప్పు కలుపుకోవచ్చు, అదే మినప్పిండి కలుపుకోవచ్చు, శనగపిండి కలుపుకోవచ్చు, ఏమైనా కలుపుకోవచ్చు. నేనైతే ఓన్లీ వామ్ మురుకులు చేసుకుంటున్నాను అనమాట. మనకు కడుపు నొప్పి రాకుండా హెల్త్ పరంగా బాగుంటుంది కాబట్టి వామ్ మురుకులు చేసుకుంటున్నా. ప్లస్ ఇందులో గీ వేసుకుంటున్నాను అనమాట. మీరు బటర్ వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కమ్మగా ఉంటుంది. కొంచెం ఆయిల్ అయితే మనకు హెల్త్కి కూడా ఆయిల్ గీ అయితే మంచిది కాబట్టి అది వేసుకున్నాను అనమాట. వేసుకొని చేసుకుంటున్నాను.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Crispy అంటే క్రిస్పీగా బాగున్నాయి, బాగున్నాయి. ఇట్లా కట్ చేస్తే అట్లా వచ్చేస్తుంది. గ్లాస్ బాగా పెట్టు.
ఎంత పని ఉన్నిందంటే ఈరోజు బా నిజంగానే. మురుకులు అయిపోయినాయి. కొన్ని కొన్నేనండి, మరీ ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెం చేశాను. సో అదనమాట. ఇంకా సర్దేటివి కూడా చాలా ఉన్నాయి, అవన్నీ సర్దుకోవాలి. సరే, ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తానో లేకపోతే ఎండ్ చేస్తానో తెలియదండి. ఒకవేళ కంటిన్యూ చేస్తే వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది. ఈరోజు ఏంటంటే Ayodhya లో శ్రీరామచంద్రమూర్తికి ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు అనమాట. చరిత్రలో నిలిచిపోయే ఒక మంచి రోజు. సో ప్రతి ఒక్క హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరు పండగ చేసుకున్నారు ఈ రోజుని. సో ఇంకా ఇంటి ముందర కొంచెం ముగ్గులు వేసుకొని తలస్నానం చేసుకొని, ఇదేంటంటే భద్రాచలం నుంచి తెచ్చుకున్న శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం ఫోటో అనమాట. నేను వస్తూనే మర్చిపోయాను, బట్ ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేసే రోజు ఇంట్లో పెట్టుకోవాలా, అదే టయానికి పెట్టుకోవాలా అని చెప్పి దాన్ని తీసాను అనమాట గుర్తొచ్చి. ఈరోజు అయితే దీన్ని ఓపెన్ చేసేస్తా. ఓపెన్ చేసి దీన్ని ఈరోజు పూజ రూమ్లో పెడతాను అనమాట. నేను ఈరోజు ఓపెన్ చేయాలనేమో ఎన్ని రోజులు ఇది నాకు మైండ్లో గుర్తే లేకుండా పోయిందనమాట. ఈరోజు అయితే ఓపెన్ చేసేస్తా. రాముల వారి పట్టాభిషేకం అనమాట ఇది. ఈరోజు పెట్టాలని ఉంది నాకు. సో ఈ రాళ్ళు ఏంటంటే నేను భద్రాచలంలో తెచ్చుకున్న సీతమ్మ తల్లి వాడిన పసుపు కుంకుమ రాళ్ళు అనమాట. సో అవి సాది పసుపు కుంకుమ పటానికి బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. అవి నిజంగా ఈరోజు తీయాలని చెప్పండి, నాకు ఎందుకో అప్పుడే తీసి మరుసటి రోజే తలగేసుకొని పెట్టుకుందాం అనుకున్నాను. నాకు నిజంగా గుర్తులేదనమాట. నాకు ఉన్నట్టుండి స్ట్రైక్ అయింది, బా ఈరోజు ప్రాణప్రతిష్ఠ చేసే టయానికే పెట్టుకుందామని. నేను న్యాచురల్గా మాట్లాడాను. బట్ ఏంటంటే వెనక సైడ్ మొత్తం మనకు సాంగ్స్ వేస్తూ ఉన్నారు కదా, కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేను తర్వాత నా మాటలన్నీ మ్యూట్ పెట్టేశాను అనమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో చూడండి, పసుపు కుంకుమ అలా సాదాలి. కుంకుమ మాత్రం కొంచెం గరుగ్గా ఉండే రాయి పైన అట్లా సాది పెట్టండి, ఎందుకంటే చేతి పైన కొంచెం లైట్గా వస్తుందన్నమాట కుంకుమ, పసుపు బాగా వస్తుంది. సో కుంకుమ మాత్రం కొంచెం గరుగ్గా ఉండే దగ్గర రుద్దితే చాలా తిక్కుగా వస్తుందన్నమాట. సో అవి పెట్టుకొని స్వామికి నైవేద్యం చేసుకొని దండం పెట్టుకున్నాను అనమాట అక్కడ ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు. సో పసుపు కుంకుమ పూలు అన్నీ రెడీగా చేసి పెట్టుకొని అక్కడ టయానికి అక్కడ 12:29 ఉంది కదా, ఆ టైం నుంచి ఆ టైం లోపల పూజ రూమ్లో పెడదామని పూలు అన్నీ పెట్టుకొని రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి బాగా వస్తుంది కదా. సో ఇలా పెట్టాను బాగా. ఇది కొంచెం గరుకు ఉండే రాళ్ళ మీద అంటే బాగా వచ్చేస్తుంది అనమాట మంచిగా. సో ఇంకా స్వామికి నైవేద్యం చేయడానికి వెళ్తున్నా. స్వామివారికి నైవేద్యం పెట్టడానికి పెసలు నానబెట్టాను అనమాట. పెసలు తర్వాత వచ్చేసి కొంచెం panakam చేస్తామని చెప్పేసి, మనకు మామూలుగా ప్రతి ఒక్క దేవుడికి ఇష్టమైన ప్రసాదాలు పెడతాం కదండి. సో ఇది ఒక స్నానం అయితేనే ఫస్ట్ నానబెట్టేసాను అనమాట. మనకు శ్రీరామచంద్రమూర్తికి అయితే మనము vadapappu panakam పెడతాము.
తర్వాత మనకు వినాయకుడికి అయితే కుడుములు ఉండ్రాళ్ళు పెడతాము, అయ్యప్ప స్వామికి పేలాలు పెడతాము. తర్వాత వచ్చేసి నేను మామూలుగా శుక్రవారాలు లక్ష్మీదేవికి క్షీర అన్నం అనమాట, అంటే పాలతో చేసిన అన్నం చేసేదాన్ని. నాకు తెలియదు అనమాట. మళ్ళీ నాకు ఒక స్వామివారు చెప్పారనమాట, లక్ష్మీదేవికి పూర్ణాలు తర్వాత బూరెలు అంటే ఇష్టం అని చెప్పేసి. అప్పటి నుంచి ఎప్పుడన్నా లక్ష్మీదేవికి శుక్రవారాలు అయితే పూర్ణాలు బూరెలు ఆ రెండిట్లో ఏదో ఒకటే చేసి పెడుతున్నాను అనమాట. అంటే తెలియదు అనమాట ఫస్ట్ నాకు నిజంగా. నేను పాలతో చేసిన అన్నమే పెట్టేదాన్ని, అమ్మవారికి అదే ఇష్టమేమో లక్ష్మీదేవికి అని. కాదనమాట, ఆమెకు పూర్ణాలు బూరెలు ఇష్టమంట. తర్వాత ఇంకోటి కూడా తెలియదండి నాకు, ఈశ్వరుడికైతే నేను ఏమనుకున్నానంటే ఈశ్వరుడికి అంటే మామూలుగా పండ్లు పెట్టేసి ఆయనకు గుగ్గుళ్ళు ఉడకబెట్టేదాన్ని. పర్టికులర్గా ఆయనకి ఈ ప్రసాదం అంటే ఇష్టం అని తెలియదు అనమాట నాకు. మళ్ళీ నేను తెలుసుకునింది ఏంటంటే ఈశ్వరుడికి దద్దోజనం అంటే ఇష్టం అంట. నిజంగా చాలా కొన్ని కొన్ని తెలుసుకున్న తర్వాత మనము అంటే శుక్రవారాలు శుక్రవారాలు ఆయన ఆమెకు లక్ష్మీదేవికి ఇట్లా బూరలు పూర్ణాలు పెట్టి కొలుచుకున్నా, అట్లా ఏ ఏ రోజుల్లో ఆ దేవుడికి ఇష్టమైంది అంటే ఆ దేవుడి పండగలు వచ్చినప్పుడు ఇది సపరేట్గా చేసి పెడితే వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు చేసి పెట్టి మనము నైవేద్యంగా పెట్టి మొక్కుకుంటే మనకు మనం కోరిన కోరికలు నెరవేరుతాయి అనేది మనకు ఫస్ట్ నుంచి ప్రాచుర్యంలో ఉంది కదా. సో అది చాలా మందికి తెలియదేమో అని చెప్తున్నాను అనమాట. సో vadapappu ఇంకా panakam చేసి స్వామికి పెట్టేస్తాను. సో panakam మనకు ఇట్లా జాగిరి పొడి దొరుకుతుందండి, ప్రతి ఒక్క దానికి ఈజీగా ఉంటుంది. మీరు దీంట్లో ఏమన్నా చిన్న చిన్న నలతలు ఉంటాయని మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. నేను చాలాసార్లు ఇలా నీళ్లు వేసి కొంచెం బాగా జారుడు అయిన తర్వాత వడగట్టి చూశాను అనమాట. చాలాసార్లు వడగట్టాను, కానీ దీంట్లో ఏ నలత ఉండదనమాట. చిన్న చిన్న కట్టె పుల్లలాగా ఇసుకిసుకలాగా తగులుతుంది కదా, అలా ఏం తగలలేదనమాట. చాలా బాగుంటది. చాలాసార్లు వడగట్టి చూశాను అనమాట నేను. కాబట్టి అప్పటి నుంచి నేను ధైర్యంగా వేస్తాను అనమాట. ఫ్రెష్గా ఉండదు జాగిరి పొడి, మనకు ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. సో కొంచెం జాగిరి పొడి వేసి తర్వాత కొంచెం మిరియాలు, తర్వాత కొంచెం ఇలాచి వేసేస్తే సరిపోతుంది. panakam రెడీ అవుతుంది అనమాట. మన శ్రీరామచంద్రమూర్తికి ఇష్టమైన panakam. కొంచెం మిరియాలు కొంచెం కచాపచాగా దంచి వేసుకుంటాం. సో మిరియాలు, మనకు ఇలాచి కూడా కొంచెం దంచి వేసుకుంటాం. సో నిజంగా అండి ఈరోజు శ్రీరామచంద్రమూర్తి Ayodhya లో ప్రాణప్రతిష్ఠ చేసి మనకు గుడి కంప్లీట్ అయింది కాబట్టి నిజంగా చాలా సంతోషంగా ఉండదండి నాకైతే. నిజంగా కొన్ని 500 సంవత్సరాల నుంచి ఎంతమంది మనం వాటి కోసం ప్రాణత్యాగం చేసినారు కదా. సో అందుకని ఈరోజు దీపాలు కూడా ఏదో పెట్టాలన్నారు కదా, 5 దీపాలు. సో ఈవినింగ్ పెట్టేస్తామన్నమాట. సో panakam రెడీ. శ్రీరామచంద్రమూర్తికి vadapappu panakam, vadapappu panakam రెడీ. ఓకేనా? సో ఇప్పుడైతే ఇవి స్వామికి నైవేద్యంగా పెట్టేస్తాం.
జై శ్రీరామ్. చూడండి ఎంత అందంగా ఉన్నారో స్వామి. సో దాని తర్వాత నేను ఇంకా మామూలుగా బయట వేస్తామనుకున్నా ముగ్గు బాణంలాగా, బట్ ఎవరో ఒకరు తొక్కుతారని ఇలా వేశాను అనమాట. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఎక్స్పోజ్ చేయొచ్చండి స్వామి మీద ప్రేమను. కొంతమంది ఏడ్చారు, హారతి ఇచ్చారు, కొంతమంది టెంకాయ కొట్టుకున్నారు. ఒక్కొక్క హ్యూమన్ ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది కదా. ఏమో పువ్వు పడింది, స్వామి పువ్వు నీళ్ళల్లో. సో అక్కడ ప్రాణప్రతిష్ఠ టయానికి ఇక్కడ నేను నైవేద్యం పెట్టుకొని స్వామి పటం పెట్టుకొని దండం పెట్టుకున్నాను అనమాట. చాలా సంతోషం వేసిందండి. మనం ప్రతి ఒక్క హిందువు చేసుకున్న పండగ కదా ఇది. మన త్రేతాయుగంలో స్వామివారు Ayodhya కు వచ్చినప్పుడు పట్టాభిషేకం ఎలా జరిగిందో అంత అత్యద్భుతంగా జరిగిందండి ఈ పండగ కూడా. మనకు ప్రతి ఒక్కరు చేసుకున్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి. జై శ్రీరామ్.
సో ఇది అండి ఈరోజు వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.